లీలా కళ్యాణి సాధన అలయన్స్ క్లబ్ అధ్యక్షురాలు సలాది పుష్పావతి ఆధ్వర్యంలో గొల్లపాలెం కాజులూరు సెంటర్లో కాకతీయ కాలేజ్ విద్యార్థులతో మానవాహారం చేసి ప్రపంచ జనాభా దినోత్సవం యొక్క ప్రాముఖ్యతను వివరించారు. ఈ కార్యక్రమంలో Alliance club governor Vanam Srinivas, Alliance రాష్ట్ర కమిటీ చైర్మన్ చప్పిడి వెంకటేశ్వరరావు, కడెలి రాంపండు పాల్గొన్నారు. లీలా కళ్యాణి సాధన అలయన్స్ క్లబ్ అధ్యక్షురాలు సలాది పుష్పావతి ఆధ్వర్యంలో గొల్లపాలెం కాజులూరు సెంటర్లో కాకతీయ కాలేజ్ విద్యార్థులతో మానవాహారం చేసి ప్రపంచ జనాభా దినోత్సవం యొక్క ప్రాముఖ్యతను వివరించారు. ఈ కార్యక్రమంలో Alliance club governor Vanam Srinivas, Alliance రాష్ట్ర కమిటీ చైర్మన్ చప్పిడి వెంకటేశ్వరరావు, కడెలి రాంపండు పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచ జనాభా దినోత్సవం కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మా గవర్నర్ గారు వను వను శ్రీనివాస్ గారు, అలాగే డాక్టర్ గారు ఇంటర్నేషనల్ రాష్ట్ర కార్యదర్శి కమిటీ చైర్మన్ అయినటువంటి చప్పిడి వెంకటేశ్వర డాక్టర్ గారు విచ్చేసినందుకు కృతజ్ఞతలు సార్. అలాగే మన రాంపై కూడా నా అభినందనలు తెలియపరుస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం మనకందరికీ కూడా చాలా విశేషమైన రోజు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా జనాభా ఏంటి, అసలు జనాభా లిస్ట్ ఏంటి అనుకుంటారు. కానీ ప్రతి సంవత్సరం కూడా జూలై పదకొండు ఈ తేదీన ప్రతి సంవత్సరం రకాల సంక్షేమ పథకాలు వెనుకబడినటువంటి వర్గాలకు ప్రా ఈ యొక్క జనాభా లెక్కలు జరుగుతాయి. అదే ఆధారం దానికి. అలాగే ఈరోజు మన నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రం ఉన్నటువంటి పరిస్థితులను బట్టి అభివృద్ధి దిశలో తీసుకెళ్తున్నందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియపరుస్తాము. అలాగే మన డిప్యూటీ ప్రధానమంత్రి శ్రీ ప్రధా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మోడీ గారు మనకి ప్రతి ఇంటికి కూడా అమ్మ పేరున ఒక మొక్క నాటమని చెప్పారు. అది ప్రతి ఒక్కరు కూడా మీరు విద్యార్థులు కాబట్టి ఇది సూచన తీసుకుని ప్రతి ఒక్కరు కూడా ఇంటి దగ్గర ఒక మొక్క నాటి, అంటే పరిసరాలను పరిశుభ్రత చేసుకోవడం, అలాగే పచ్చదనాన్ని పెంపొందించుకోవడం కోసం. అలాగే మన డిప్యూటీ సీఎం గారు అయినటువంటి ఆ మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆ వచ్చే వినాయక చవితి కార్యక్రమాన్ని సందర్భంగా ఆయన మట్టితో ప్రతిమ చేసుకుని పూజించమని ఆయన ఒక శ్లోకం వేస్తున్నారు. దాన్ని కూడా మనందరూ కూడా స్వీకరించి అదొక యజ్ఞంలో తలపెట్టి, అంటే పర్యావరణానికి ఆ ఎటువంటి ఆ క్షీణత రాకూడదనేటువంటి ఉద్దేశంతో ఆ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. అందులో కూడా మనం అందరూ పాల్గొనాలి. అలాగే మన విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు విద్య పైన మంచి అవగాహన కలిగి ఉన్నటువంటి వ్యక్తిగా ఆయన సేవలు అందిస్తున్నారు. ఆయనకి కూడా ఈ రాష్ట్ర ప్రజల తరపున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి మీరందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము.